నమస్తే, news twenty four తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
నల్లమల్ల అడవుల మధ్యలో ప్రశాంత వాతావరణంలో విరాజిల్లుతున్న దాదా కాళీమందర్ dargah భక్తుల విశ్వాసానికి ప్రతీకగా నిలుస్తుంది. ప్రతి సంవత్సరం వేలాది మంది భక్తులు ఇక్కడకు చేరి ప్రార్థనలు నిర్వహిస్తున్నారు. ఈ dargah దశాబ్దాల నాటి సూఫీ సంత్ అయిన హజరత్ దాదా కాళీమందర్ గారికి అంకితం చేయబడింది. ఆయన ఈ నల్లమల్ల ప్రాంతంలో ధ్యానం చేసి శాంతి, మానవతా సందేశం ప్రచారం చేశారు. అడవిలో ఉండడం వల్ల ఇది ఒక ప్రకృతి అందాల మధ్య ఆధ్యాత్మిక క్షేత్రంగా మారింది. ఇక్కడకు వచ్చే భక్తులు భగవంతుని సాన్నిధ్యం, ప్రకృతి యొక్క నిశ్శబ్దంతో కలిసిన ఆత్మశాంతిని అనుభవిస్తుంటారు.
నా పేరు దాదాబాషా, news twenty four channel నుంచి. నల్లమల్ల అడవి ప్రాంతంలో ప్రశాంత వాతావరణంలో వెలిసిన హజరత్ దాదా ఖలీందర్ dargah ప్రజలకు మరియు భక్తులకు విశ్వాసానికి మారుపేరుగా నిలుస్తుంది ఈ dargah. ఈ దర్గాకు ప్రతి సంవత్సరం వేల మంది ప్రజలు ప్రార్థించేందుకు వచ్చేవారు. ఇక్కడ ఈ చక్కటి వాతావరణంలో అడవి మధ్యలో ఉన్న dargah దగ్గరికి దర్శించుకొని ఆత్మవిశ్వాసాన్ని మరియు శాంతియుతను పొందడానికి ఇక్కడికి వస్తారు. ఈ dargah ప్రత్యే ప్రత్యేక ఈ dargah ప్రత్యేకత ప్రత్యేకత ఏంటంటే, అనారోగ్యం కారణంగా కానీ, ఇంట్లో సమస్యల కారణంగా కానీ, ఏదైనా సరే దుష్టశక్తి కారణంగా కానీ ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటే వాళ్ళ ఆరోగ్యం కానీ అంతా బాగవుతుందని ఇక్కడ ప్రజల నమ్మకం. ఎవరైనా సరే అంతేలే. శతాబ్దాల క్రితం హజరత్ దాదా ఖలీందర్ గారు వారంలో నాలుగు రోజులు అడవి పై భాగంలో ఉండేవారంట. మిగతా రెండు రోజులు ఇక్కడికి వచ్చి ధ్యానం చేసేవారంట. ఆ ధ్యానం కూడా ప్రజల మనశ్శాంతికి వారు శాంతి కోసం ఇక్కడ ధ్యానం చేసేవారంట. మిగతా నాలుగు రోజులు అక్కడ స్వామివారు ఎందుకున్నారో ఆయన ప్రదేశంకి వెళ్ళి మనం తెలుసుకుందాం. అలాగే ఆ ప్రదేశంలో ఉన్న చోటు కూడా మీకు మేము ప్రత్యేకంగా ప్రసారంలో చూపిస్తాం. అంటే ఈ దర్గాకి ఎక్కడికి వెళ్ళాలి, పై దా పై భాగంలోకి ఎలా వెళ్ళాలి, అక్కడ దట్టమైన అడవి అడవి కూడా ఇక్కడ మొత్తం మధ్యలో ఉంది. అది మనం ప్రత్యేకంగా ప్రసారంగా ద్వారా చూద్దాం. దర్గాకి వెళ్ళాలంటే మనకు రెండు దారులు ఉన్నాయి. ఒకటి ఈ జలప్రవాహం ద్వారా వెళ్ళొచ్చు, రెండోది ఈ అడవి దట్టమైన అడవి మధ్య నుంచి వెళ్ళాలి. కానీ మనకు ఇక్కడ జలపాతం కొంచెం ముందర ప్రవాహంగా ఉంది, అందుకు మనం రెండు దారి నుంచి వెళ్దాము. అక్కడ దట్టమైన అడవిని చూ చూసుకొని వెళ్దాం.
మనం పై dargahకి రెండో ద్వా రెండో దారి వల్ల వెళ్ళడం వల్ల చాలా ఎత్తైన ప్రదేశం నుంచి వెళ్తున్నాం మనము. కానీ పోదాం, చూద్దాం అక్కడ ఏమన్నా వెళ్ళడానికి దారి ఏమన్నా ఉందో ఏదో చూద్దాం. చాలా ఎత్తైన ప్రదేశం ఉంది, చాలా గడ్డి కూడా బాగా ఉంది, మనకు దారి కూడా కనపడడం లేదు. కానీ వెళ్దాం, ఏదైనా సరే గుర్తులు కానీ కింద ఉన్న వాళ్ళు ఏమన్నారంటే ఏదైనా సరే ఆ dargahకి వెళ్ళడానికి గుర్తులు ఉంచామన్నారు. కానీ ఇక్కడ గుర్తులు ఏం కనపడడం లేదు. కానీ ఇంకొంత ముందుకెళ్ళి చూద్దాము. దాదాపు ఒక కిలోమీటర్ పైన ఉందంట ఇది. చూద్దాము ఇంకెంత దూరం ఉందో. చూసారు కదా, మనము dargahకి వెళ్ళడానికి ఎవరైనా సరే కొత్త వాళ్ళు వచ్చినప్పుడు దారి తప్పిపోకుండా ఉండడానికి ఇలాగ చిన్న చిన్న గుర్తులు కట్టారు ఇక్కడ. ఇలాంటి సరే మనకు ప్లేస్ అనేది ఒక చెట్టు నుంచి ఇంకొక చెట్టుకు ఒక్కొక్క తాడు కట్టారు. ఇది దీని ద్వారా మనం వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాలంటే కొత్త వారు సరే వచ్చే వచ్చే వాళ్ళు ఉంటే ఏదైనా సరే అడవి అంటే కొంతమంది భయపడే వాళ్ళు ఉంటారు. వాళ్ళు వచ్చేటప్పుడు ఏదైనా సరే శబ్దం చేసుకుంటా కింద ఉన్న వాళ్ళు గ్రామస్తులు చెప్పారు ఏంటంటే పైకి వెళ్ళేటప్పుడు ఏదైనా సరే కట్టే కానీ ఏదైనా సరే శబ్దం చేసుకుని వెళ్ళండి అని అన్నారు. ఎందుకంటే జంతువులు కూడా సంచారం కూడా ఎక్కువ ఉంది ఇప్పుడు ఇక్కడ. చూసారు కదా, ఇంకొక ఇంకొక గుర్తు ఉంది. కానీ కొంతమంది సరే భయపడే వాళ్ళు కొంచెం చూసుకొని రావాలి ఇక్కడ. కానీ ఎందుకంటే అన్ని దార అన్ని ద్వారాలు ఇక్కడ ఒకేలా ఉన్నాయి, కన్ఫ్యూజ్ అవుతారు. కానీ మనం ఇక్కడికి వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ముందుకు ఇంకా వెళ్దాము, ఇంకా ఎంత ఉందో. కానీ చాలా అడవి మాత్రం చాలా దట్టంగా ఉంది. మనం చూసుకుంటూ వెళ్ళాలి, శబ్దం చేసుకుంటూ వెళ్ళాలి. అది గడ్డి కూడా చాలా ఎత్తుగా ఎత్తుగా ఉంది. ఏదైనా సరే జంతువులు కానీ రాబో రావడానికి ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కానీ మనం ఏదైనా సరే ధైర్యంగా వెళ్ళాలి. చాలాసేపు నుంచి వెతుకుతాం కానీ ఇక్కడ ఏ ఆ రెండు చెట్లకు ఆ రెండు చెట్లకు తప్ప గుర్తులు ఎక్కడ ఇంకెక్కడ లేవు. కానీ మనము ఇక్కడ రెండు ద్వారాలు రెండు దారులు ఉన్నాయి. మనం ఏదైనా సరే ఒక దారిలో వెళ్దాము. మనం చివరికి అక్కడికి గృహ దగ్గరికి వెళ్తామో లేదో చూద్దాము. కానీ చాలా అడవి మాత్రం చాలా దట్టంగా ఉంది. అసలు ద్వారాలు అనేవి అన్ని మూసుకుని వెళ్ళిపోయాయి. అసలు గడ్డి ద్వారా సీజన్ కాబట్టి గడ్డి కూడా చాలా ఎత్తుగా ఉంది. కానీ మనం చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడ పాములు కూడా సంచారం కూడా ఎక్కువ ఉంది. ముందుకు వెళ్ళే కొద్దీ చాలా అడవి కూడా చాలా దట్టంగా ఉంది. ఇక్కడ చూసారు కదా, మనము పాముల పుట్టలు కూడా అక్కడక్కడే ఉన్నాయి. జంతు సంచారం కూడా మెయిన్గా ఇక్కడ ఎక్కువ ఉంటుంది. ఎలుగుబంటి గత సంవత్సరంలో ఎలుగుబంటి కూడా ఎలుగుబంటి కూడా జనాల మీద దాడి చేయడం జరిగింది. కానీ ఏదైనా సరే కొత్తగా ఇక్కడికి దర్శించుకు వచ్చే వాళ్ళు చాలా జాగ్రత్తగా రండి. ఇక్కడ పాముల సంచారం కూడా ఎక్కువ ఉంది. అలాగే జంతు సంచారం కూడా ఎక్కువ ఉంది. పక్షులు కానీ ఏదైనా సరే చూడడానికి అందాలు అయితే బాగున్నాయి, కానీ ధైర్యంగా రావాలి.
చాలా సేపటి కానీ పైన పైకి వచ్చే మేము మ్యాక్సిమం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దాకా వచ్చాము. కానీ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ నుంచి ఒక హండ్రెడ్ మీటర్స్ వరకు మన గుర్తులు ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దాటాక ఇంకొక గుర్తు ఉంది. చాలా జాగ్రత్తగా రావాలండి. ఇక్కడ అసలు రూట్ చాలా కన్ఫ్యూజ్ అవుతున్నాము. అసలు అసలు ఇక్కడ రాని కొంచెం కూడా అసలు లేదు, చాలా దట్టంగా ఉంది అడవి, రోడ్డు కూడా కన్ఫ్యూజ్ అవుతున్నాము. కానీ ఏదైనా సరే జాగ్రత్త రండి. బాగా లొకేషన్ కూడా సూపర్గా ఉంది. అడవి కూడా బాగా దట్టంగా బాగా అందంగా ఉంది. కానీ గుండె ధైర్యంతో రావాలి ఇక్కడికి వచ్చేవాళ్ళు. సరే కదా, మన dargah నుంచి పైనుంచి వచ్చే జలపాతం ఇక్కడ నుంచి వస్తుంది. ఇక్కడ ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి వర్షాకాలంలో మాత్రం చూడ బాగా అందంగా ఉంటుంది. వర్షాలు కూడా నీరు కూడా ఇక్కడ కొంచెం ప్రభావంగా బాగా అందంగా ఉంటుంది. కానీ మనం ఇంకా ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలి. dargah కూడా ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకొక గుర్తు ఉంది. ఆ గుర్తు మనకి ఇదే చివరిది. కొంచెం ముందుకు వెళ్తే ఒక two hundred three hundred meters వెళ్తే మనకు dargah ఉందంట. అక్కడికి వెళ్దాము, చూద్దాము. కానీ జాగ్రత్తగా వెళ్ళాలి. కానీ చాలా లోతు కూడా ఉంది. పిల్లలు అని ఇక్కడికి తీసుకొని రావద్దు. వచ్చే వాళ్ళు మాత్రం పెద్దలు అయ్యి రండి. చివరిలో మనం dargah అనేది దర్శించుకొని వచ్చాం, దగ్గరికి వచ్చేసాము. కానీ చాలా లోతుగా ఉంది ప్రదేశం మాత్రం. చూడండి, ఎంత పెద్ద గుండ్రాల పైన మనము రావాల్సి ఉంటుంది. దీని మధ్యన నడిచి రావాల్సి ఉంటుంది మనము. కానీ ఏదైనా సరే పిల్లలు మాత్రం తీసుకుని వచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ పొరపాటున కాలు కానీ ఏదైనా జారినా కానీ కింద కింద పడతాం మనము. కానీ లాస్ట్కి మనం ఇక్కడికి dargah దగ్గరకు వచ్చేసాము. చివరిన స్వామిగా స్వామివారు ఇక్కడే ఉన్నవారంట. ఇదండి స్వామివారు ఇక్కడ ఉన్న. కానీ ఇక్కడ చూడండి, వర్షానికి వర్షపు నీరు కారణంగా జెండాలు కూడా కింద కింద పడిపోయాయి. మనం స్వామివారు నా కేవలం నాలుగు రోజులు ఇక్కడ ఉండేవారంట. ఇక్కడ దర్శ ఇక్కడ ధ్యానం చేసేవారంట. మిగతా రెండు రోజులు మాత్రం బేస్తవారం శుక్రవారం మాత్రం కిందికి వెళ్ళి ప్రేక్షకులకు ఆశీర్వాదం ఇచ్చేవారంట. ఇక్కడ మిగతా నాలుగు రోజులు మాత్రం ఇక్కడే ధ్యానం చేసేవారని. కానీ మనకు ఇంకొక నిజం ఇక్కడికి వచ్చినాక తెలిసింది ఏంటంటే, ఇంకొక dargah కూడా పైన ఉంది. కానీ ఆ dargahకు కాపలాగా కొన్ని పైన ఉన్న మలజీరా పైన ఇంకొక dargah ఉందంట. ఆ dargahకు మాత్రం మెయిన్ స్వామివారు అక్కడే ఉండేవారంట. ఫ్యామిలీ కానీ ఏదైనా సరే వారు చదువుకునేది చదువుకుంది కానీ అక్కడే పెరిగారంట. కానీ ఆ dargah దగ్గరికి వెళ్ళడానికి కొన్ని క్రూర జంతువులు ఆయనకు కాపలాగా ఉన్నాయంట. కానీ ఇప్పటి వరకు ఎవరు కూడా డేట్ చేయలేదు. మనము ఇక్కడ వరకు కూడా చాలా మందికి ప్రజలకు ఇక్కడ ఇక్కడ ఒక dargah ఉంది, స్వామివారు ఇక్కడ నాలుగు రోజులు ఇక్కడ నివసించేవారని ఎవరికి తెలియదు. కానీ మనం ధైర్యం చేసి ఇక్కడికి వచ్చాము. ఒకవేళ వీలుంటే పై కూడా వెళ్ళడానికి ట్రై చేద్దాము. కానీ ఇప్పుడు మాత్రం మనకు ఇక్కడే స్వామివారు మాత్రం దర్శ ఇక్కడే ఉండేవారంట. కానీ మనం ఇక్కడ బాగా చూడవచ్చు, ఇక్కడ చాలా గుండ్రాలు కూడా ఉన్నాయి.
ఇది చాలా లోతుగా చీకటిగా ఉంది. వర్షపు నీరు కూడా కారుతూ ఉంది. వర్షపు నీరు కారణంగా జెండాలు కూడా కింద పడిపోయాయి. ఇదండి చివరిగా స్వా దాదా ఖలీందర్ హజరత్ దాదా ఖలీందర్ గారి చరిత్ర. మనం వీలైతే ఆయన జీవన చరిత్ర గురించి కూడా తెలుసుకుందాము.